భయ్య ఈ మధ్య చాలా సినిమాలు చేశారు మన విశ్వక్సేన్ గారు. One by one, one by one release అయిపోతూ వస్తున్నాయి. చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అరే ఒక్క హిట్ అన్న పడాలి, పెద్ద హిట్ పడాలి, చాలా కష్టపడుతున్నాడు కదా అనే ఫీలింగ్ లో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. Because NTR fans కావచ్చు, మన బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ కావచ్చు, చాలా మంది ఇయర్లు వెయిట్ చేశారు. దీనికి తోడు ఈ మధ్య మన పృథ్వీరాజ్ గారు చేసిన కామెంట్స్ తో వైరల్ గా మారిన సినిమా లైలా సినిమా అయితే రిలీజ్ అయిపోయింది. సినిమా మూవీ రివ్యూకి వస్తే, తన అమ్మ కష్టపడి సంపాదించిన ఒక shop, like makeup shop, salon లాగా, దాన్ని హీరో ఎలా కాపాడుకుంటాడు, దాని చుట్టూ జరిగే ప్రాబ్లమ్స్ కానీ వీటన్నిటిని ఎలా కాపాడుతాడు అనేది ఈ స్టోరీ. మెయిన్ గా ఈ సినిమాలో ఆయన లేడీ గెటప్ వేయడం చాలా కొత్తగా అనిపిస్తుంది జనాలకి. బట్ లుక్స్ వైజ్ చాలా బాగున్నా కూడా కొంచెం అక్కడక్కడ కొంచెం తేడాగా కనబడుతుంది థియేటర్ లో. సో అదన్నీ పార్ట్ పక్కన పెడితే మెయిన్ గా ఫుల్ స్ట్రీమ్ కామెడీ కనబడుతుంది థియేటర్ లో. చాలా ఫన్ జనరేట్ చేశారు. చాలా మన పృథ్వీరాజ్ గారు కావచ్చు, ఇంకా సమ్ అదర్ క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి, హీరోయిన్ గారు ఉన్నారు, వీళ్ళందరూ త్రూ అవుట్ ఫన్నీగా చూపించారు. ఇంకొకటి ఉమెన్స్ వాళ్ళ మేకప్ తో వాళ్ళ ఫన్ తో ట్రస్ట్, అమ్మాయిలు నమ్మితే ఏం చేస్తారు, తోడుగా ఉంటారా లేదా, ప్రాబ్లంలో ఉన్నప్పుడు హెల్ప్ చేస్తారు, ఇలా చాలా కొన్ని విషయాలు చూపిస్తారు సినిమాలో. కానీ ఓవరాల్ స్టోరీ లైన్కి వెళ్ళిపోతే చాలా రొటీన్ గా అనిపిస్తుంది, రొట్ట స్టోరీ లాగా. అసలు ఒకటే లైన్ తీసుకొని తిప్పి తిప్పి చూపిస్తారు సినిమాని అనే ఫీలింగ్ అయితే అందరికీ వస్తుంది. పర్ఫార్మెన్స్ వైజ్ విశ్వక్సేన్ గారు కానీ చేసిన ఆర్టిస్టులు అందరూ చాలా బాగా చేసిన ఈ సినిమాని చాలా బోరింగ్ గా, ఫస్ట్ హాఫ్ అయితే మరీ వరుసగా అసలు ఎందుకు చూస్తున్నాం సినిమాని అనే ఆ ఫీలింగ్ వచ్చేస్తారు చాలా మంది. నెక్స్ట్ సెకండ్ హాఫ్ విషయానికి వస్తే పర్ఫార్మెన్స్ వైజ్ చాలా ప్లస్ అయినా అక్కడక్కడ కామెడీ సీన్లు కాకపోతే చూడడానికి ఇరిటేటింగ్ గా అనిపించే సీన్లు కూడా చాలా కనిపిస్తాయి. మగాళ్ళు మగాళ్ళు లిప్లాకులు పెట్టుకోవడం అవన్నీ ఫన్నీగా అనిపించినా కానీ కొన్ని కొన్ని సీన్స్ చాలా వల్గర్ డైలాగ్స్ అయితే సినిమాలో యూజ్ చేయడం జరిగింది. బట్ అన్నిటికీ బీప్లు వేశారు. సో ఓవరాల్ సినిమా అంతా చూసుకుంటే నాకు నచ్చింది ఆ మ్యూజిక్. మ్యూజిక్ అయితే చాలా బాగుంది. కోయి కోయి సాంగ్ కావచ్చు, ఉన్న ఆల్మోస్ట్ అన్ని సాంగ్స్ చాలా బాగా చేశారు. ఇంకొకటి డ్యాన్స్ కూడా చాలా బెటర్ గా అనిపించింది ప్రీవియస్ మూవీస్ తో పోలిస్తే. కొన్ని సిమిలర్ స్టెప్స్ ఉన్నా కూడా బట్ కొంచెం కొత్తగా అనిపించింది ఈ మూవీలో ఆ స్టెప్స్ కావచ్చు ఇవన్నీ. నా మెయిన్ అనిపిస్తుంది ఏంటంటే సినిమా చేయడం ఇంపార్టెంట్, కానీ స్టోరీ ఏంటి? ఇయర్లో ఒక సినిమా చేసినా, 2 ఇయర్స్ వన్ సినిమా చేసినా ఒక మంచి సినిమాని తీసుకురావడం చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వెంట వెంటనే సినిమాలు చేస్తున్నారు, ఫ్లాప్లు అవుతున్నాయి, సినిమాలు చేస్తున్నారు, ఫ్లాప్ అవుతున్నాయి. సో నాకు అనిపించింది అంటే విశ్వక్సేన్ గారు కొంచెం గ్యాప్ తీసుకొని సినిమా చేస్తే, మంచి స్టోరీ సెలెక్షన్ తీసుకొని చేస్తే బాగుంటది అనే ఫీలింగ్ నాకు అనిపించింది. సినిమా మీరు చూస్తుంటే మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Do subscribe Sardar Balu. Thank you.